మరొకసారి గుర్తు చేస్తున్నాను. అపోస్తుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 11వ వచనం. అపోస్తుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 11వ వచనం చూడండి. వాక్యమందు మనం ఆసక్తి చూపించాలి. 17వ అధ్యాయము 11వ వచనం. అపోస్తుల కార్యముల గ్రంథం 17:11 చదవండి. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలను చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములు పరిశోధించుచు వచ్చిరే. చెప్పండి, ఒకటోది దేవుని యందు ఆసక్తి ఉండాలి, రెండవది దేవుని వాక్యము యందు ఆసక్తి ఉండాలి. బైబిల్ కలిగిన వాళ్ళందరూ ఒకసారి బైబిల్ చూపించండి. పఠింప శ్రేష్ఠ గ్రంథము తెలుసా ఈ పాట మీకు? పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. ఎత్తండి బైబిలో. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినం పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. ఒక్క నిమిషం చేయించండి, దించండి. బైబిల్ లేనోళ్ళు చేయెత్తండి. బైబిల్ లేనోళ్ళు చేయెత్తండి అన్నాను నేను. తమ్ముడు లేదు కదా, ఎత్తాలా చేయెత్తాలా? బైబిల్ లేని వారందరూ చేయెత్తండి. మేము మాట చెబుతున్నా, ఛేదించండి, ఛేదించండి. మీరెందుకు బైబిల్ తెచ్చుకోలేదు? చదువు రాదా? చదువు రాకపోయినా బైబిల్ వెంట ఉండాలి. మీరు దేవుని మందిరానికి వచ్చేటప్పుడు బైబిల్ తప్పక మీ వెంట ఉండాలి. బైబిల్ వినండి, వినండి. బైబిల్ మన చేతిలో ఉంటే ఎంత అందంగా ఉంటామో, ఎంత దీవెనకరమో బైబిల్ మన చేతిలో ఉండడం. వినండి, ఇక మీదట భవిష్యత్ దినాల్లో మీరు చదువుకున్నా చదువులేకపోయినా, మీరు ఎవరైనా సరే దేవుని మందిరమునకు వస్తున్న ప్రతిసారి కూడా ఖచ్చితంగా ప్రతి వ్యక్తి చేతిలో ఏముండాలి? బైబిల్ ఉండాలి. రెండవది ఇంకేముండాలి? ఒకటి బైబిల్, రెండవది పాటల పుస్తకం కూడా వెంట ఉండాలి. దానితో పాటు రాసుకోగలిగిన వారు నోట్స్ వెంట ఉండాలి. దేవుని మందిరానికి వచ్చేవి కంపల్సరీ తప్పక ఉండవలసింది. సరే, మంచిది. ఒకటి దేవుని యందు ఆసక్తి చూపించాలి. రెండు, ఆయన వాక్యం యందు మనము ఆసక్తి చూపించేవారం.